ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం SEPTEMBER నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో 7వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, 11వ తారీఖు మహాలక్ష్మి వ్రతం. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా అతివైభవంగా ఈ గణపతి నవరాత్రులు, ప్రతిరోజు సహస్రమోదక హోమం, అనేక హోమాలు, అలాగే మహాలక్ష్మి వ్రతం 16 రోజులు సాగేటువంటి పూజ, ఇవన్నీ సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రామద్ద చేస్తాము. వీటికి సంబంధించి పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాల వీడియోల తర్వాత అందజేస్తాను. అలాగే నవగ్రహ నక్షత్ర హోమాల్లో భాగంగా 2వ తారీఖు సోమవతి అమావాస్య అఘోర రుద్ర హోమం జరుగుతుంది, అఘోరాస్త్ర హోమం జరుగుతుంది గ్రహపీడలు పోవడం కోసం. దీని వివరాలు కూడా ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత చెప్తాను. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళ వీడియో చూడండి, దాని ప్రకారం కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు పాల్గొనొచ్చు. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా ఆర్డర్ చేద్దాం. 10 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా ఆర్డర్ తీసుకుందాం. Ace of pentacles. రూపాయి పనికి 100 రూపాయలు ఖర్చు పెడతారు. శ్రమ, ఎందుకు శ్రమ పడుతున్నారు, ఏం చేస్తున్నారు, కొన్ని సందర్భాలు అర్థం కాని అయోమయ పరిస్థితి. అకస్మాత్తుగా వచ్చే మార్పులు, ప్రశ్నలు, సందర్భాలు ఎదుర్కోలేక ఇబ్బంది పడతారు. మీ మనసులో ఉండే భావనలు చాలా సందర్భాల్లో ఏ పనైనా కానీ డబ్బుతో మనం సాధించవచ్చు ఏదైనా కానీ అనేటువంటి భావన ఉంటుంది. ఆ భావన తప్పు అని తెలుసుకుంటారు. ప్రతి డబ్బుతో మనం కొనలేము, డబ్బుతో అన్ని పనులు అవ్వవు అనే విషయం మీకు ఆలస్యంగా అర్థమవుతుంది. మీకు చాలా శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి, ఊహించని ప్రశ్నలు, ఊహించని చిక్కులు అనేక ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, లేకపోతే అనారోగ్య సూచనలు అవి కూడా ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్త చాలా అవసరం. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 10 of swords, present 6 of cups, future 3 of wands. మీ గతంలో ప్రయత్నపూర్వకంగా కొన్ని రకాల మార్పులు చేయాలి అనేటువంటి ప్రయత్నం మీ గతంలో. ప్రస్తుతంకి వచ్చేసరికి పక్క వాళ్ళ జీవితంలో తొంగడం మానుకోవాలి. ముఖ్యంగా పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, పక్క వాళ్ళ జీవితం ఎలాగుంది, వాళ్ళు ఎలాగున్నారు, వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి, ఇవన్నీ తొంగి చూడడం మానుకోవాలి. మీ పని మీరు చేసుకోండి. మీ రహస్య సమాచారం బయటికి పోకుండా చూసుకోండి. అలాగే వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ మీరు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే మంచిది. ముఖ్యంగా 6వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో కొంత మానసిక ఒత్తిడికి గురి చేసే సంఘటనలు కొన్ని జరిగే అవకాశం ఉంటుంది. సహనంతో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే అనవసర ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డు 3 ఆఫ్ వ్యాండ్స్ ఉంది. శుభవార్తలు వింటారు, ప్రయాణాలు, అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో 3 ఆఫ్ వ్యాండ్స్ బాగుంది. ఈ 15 రోజులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండి, ముఖ్యంగా 6 నుంచి 10 తారీఖు మధ్యలో అనవసరం ప్రయాణాలు చేయవద్దు, అనవసరం భారాలు అవి పెట్టుకోవద్దు, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 8 ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా 5 ఆఫ్ వ్యాండ్స్. కుటుంబ జీవితంలో సామాజిక జీవితంలో పర్వాలేదు, చెప్పుకోదగిన సమస్యలు అంటూ ఏముండవు. 5 నుంచి 8వ తారీఖు మధ్య మీకు అన్ని అనుకూల వాతావరణం ఉంటుంది కుటుంబపరంగా సామాజికంగా. తర్వాత కొంచెం మధ్య మధ్యలో కొన్ని సందర్భాల్లో కొంచెం చిక్కులు ఉంటాయి. మీకు చెప్పాను కదా, 6 నుంచి 10వ తారీఖు మధ్యలో కొంత మీకు ఊహించిన ప్రశ్నలు, అకస్మాత్తుగా ఉన్న సమస్యలు తీరతాయి కూడా, అకస్మాత్తుగా ఉన్న సమస్యలు తీరిపోతాయి కూడా, అలాంటివి ఉంటాయి. ప్రయత్నపూర్వకంగా మీరు సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేయాలి, విఘ్నాలు తొలగించుకోవాలి, నోరు తెరిచి మాట్లాడి సామరస్యపూర్వకంగా ఉండి మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు కార్యసిద్ధి కుటుంబపరంగా సామాజికంగా రెండు రకాలుగా కూడా మీకు ఉంటుంది. ఉద్యోగస్తులుగానే ఉంటుంది. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఉద్యోగం జాగ్రత్తగా చూసుకుంటే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా లేకపోతే ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. అలాగే మీకు కొంచెం ఈ కాంపిటీషన్ ఉంటుంది. మీరు చేసిన వర్క్ వేరే వాళ్ళు రిపోర్ట్ చేసుకోవడము, మీ వర్క్ మీరు రిపోర్ట్ చేయలేకపోవడము, ఇలాంటి వాటి మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎవరైనా ఆడపిల్లలు మెటర్నిటీ లీవ్ రీజాయినింగ్ లేదా మెటర్నిటీ పెట్టిన వాళ్ళకి ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం లేదా పోయే అవకాశం ఏదైనా కనబడుతుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 2 ఆఫ్ పెంటికల్స్, ఉద్యోగం కోసం పెద్దగా సీరియస్గా ప్రయత్నం చేయరు మీరు. చేసినా కానీ ఆల్రెడీ ఉద్యోగంలో ఉండి ఏ ఫారిన్ ట్రావెలింగ్ లేదా H1 ఇలా ప్రయత్నం చేసేవాళ్ళు, కంపెనీ ద్వారా బయటికి వేరే వెళ్ళే ప్రయత్నం చేసేవాళ్ళు, వాళ్ళు కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. అంత అంటే ఫోకస్ పెట్టలేరు సరిగ్గా, మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఇలా చేద్దాము అలా చేద్దాము, రకరకాల రకరకాల ఆలోచనలు ఉంటాయి, తెగిన నిర్ణయాలు తీసుకోరు. అందువల్ల అంత మూమెంట్ కనబడట్లేదు. ఉద్యోగం లేని వాళ్ళు, ఉద్యోగంలో ఉద్యోగం ప్రయత్నం చేసే వాళ్ళు ఇద్దరికి కూడా పెద్దగా మూమెంట్ కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఆర్థికంగా మంచి బలమైన స్థితిలోకి వెళ్తారు. చిన్న చిన్న వ్యాపారాలు చేతున్న వాళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 6 ఆఫ్ పెంటికల్స్, మీకు రావాల్సిన డబ్బు రాక మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు ఏదైనా డబ్బు ఏదైనా మీకు వచ్చిందని కమిట్మెంట్ తీసుకుని మీ కమిట్మెంట్ మీకు వచ్చే అవకాశం, చిట్టో ఏదో వచ్చే అవకాశం ఉంది, మీరు వేరే వాళ్ళకి ఇవ్వాలి. ఆ కమిట్మెంట్ పెట్టుకుని వీళ్ళు ఇవ్వకపోతే మీరు వాళ్ళకి ఇవ్వలేరు కదా, మీకు రావాల్సింది వస్తే మీరు ఇచ్చేది ఇవ్వాలి. ఈ రకమైన ఇబ్బందులు మీకు 6 నుంచి 10 మధ్యలో కనబడుతున్నాయి. దానికోసం మీరు ఇంకో కొత్త అప్పు చేయవలసిన పరిస్థితి కనబడుతుంది. జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సన్, ఆరోగ్యపరంగా ఇబ్బంది ఏం లేదు, పర్వాలేదు, బాగానే ఉంటుంది. మీ వయస్సుని, శరీరం యొక్క శక్తిని గమనించి పనులు పెట్టుకోండి. వయస్సుకు మించిన పనులు, ఒక 60 ఏళ్ళు ఆయన ఉన్నారు, ఆయన నేను బైక్ మీద విజయవాడ వెళ్తానంటే కొంచెం కష్టం అవుతుంది. అందువల్ల మీ వయస్సుకి శరీరానికి గౌరవాన్ని ఇవ్వండి. ఇచ్చి దాన్ని బట్టి మీరు చేసే పనులు చూసుకుంటే అనారోగ్యాలు లేకుండా ఉంటాయి. ముఖ్యమైన సంఘటన ఏమైనా జరుగుతుందా?
Six of wands. ముఖ్యమైన సంఘటన ఇది జరగదు. ఉన్న సమస్యలు అలా మేనేజ్ చేసుకుంటే వాటిని సమస్యకు తీవ్రతను తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్తారు తప్ప అద్భుతంగా ఏం ఉండదు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ace of swords. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Queen of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Ace of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? King of cups. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Five of pentacles. బాగుంది. మగవారికి బాగుంటుంది, గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది. మీకు చూస్తే జాగ్రత్తగా గమనిస్తే ఇంత ముందర మీకు వచ్చిన రీడింగ్లో అంత సామాజికమైన రీడింగ్ ఉంది. బయట నుంచి వచ్చే ఫోర్సెస్, ఎక్స్టర్నల్ ఫోర్సెస్, ఊహించే చిక్కులు, ప్రశ్నలు, సమాధానాలు ఇవన్నీ కూడా బయట నుంచి వచ్చే ఉన్నాయి. ఆర్థికమైన విషయాలు కానీ, ఉద్యోగంలో కానీ. ఇక్కడ మీ పర్సనల్ తీసుకున్నట్టయితే ఈ పర్సనల్ మగవారికి బాగుంది. మీ మాట పదవి పెరుగుతుంది, మాట విలువ పెరుగుతుంది, గౌరవం పొందుతారు. ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ, హైక్ కానీ, సామాజిక గుర్తింపు, గౌరవాలు అన్నీ పొందుతారు. ఆడవారు కూడా ఉద్యోగం అభివృద్ధి, కొత్తగా పెడితే ప్రెగ్నెన్సీ కలిసి పోవడము, ఆర్థికమైన వృద్ధి, మీకు డబ్బు రావాల్సిన మనీ అయినా పెండింగ్ ఉంటే అది రావడము, వారసత్వంగా వచ్చే ఆస్తులు రావడము, అధికారం, పదవులు ఇవన్నీ పొందడము, ఇవన్నీ కూడా ఆడవారు కూడా చాలా గౌరవంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం పొందుతారు. చెప్పుకోదగిన సమస్యలు, ఇబ్బందులు ఏమి ఉండవు. మీరు అనుకున్నది మనసులో ఉద్దేశం స్పష్టంగా చెప్పి మీకుండే అడ్డంకులు తొలగించుకుని మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. పొరపొచ్చాలు పోయి హాయిగా ప్రశాంతంగా ఉంటారు. సంతానపరంగా కూడా సంతానానికి ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానం వాళ్ళు ఒంటరిగా ఉన్నా కానీ ప్రశాంతంగా ఉంటారు, ఇబ్బంది లేకుండా ఇబ్బంది ఏమి ఉండదు. ముఖ్యంగా పెళ్లి కాని పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి చాలా బాగుంటుంది. లైఫ్లో సెటిల్మెంట్ దిశగా వెళ్తారు, అన్ని రకాల వృద్ధి కలుగుతుంది. విద్యార్థి పిల్లలకు కూడా బాగుంటుంది. ఎటువంటి సమస్యలు ప్రత్యేకంగా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటారు. సహాయం దొరుకుతుంది, సహకారం దొరుకుతుంది, బాగుంటుంది. అశ్విని నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of pentacles. Bharani వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of swords. Krittika వాళ్ళకి ఎలా ఉంటుంది? మొదటి పాదం వాళ్ళకి ఎంప్రెస్. ఈ అశ్విని నక్షత్రం వాళ్ళకి జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీరు అనుకున్న దాంట్లో సక్సెస్ రేటు 50-50గా ఉంటుంది. ఖచ్చితంగా చేయాలనుకున్న పని ఖచ్చితంగా వాయిదా అయిపోతుంది. చూద్దాం అయితే అవుతుంది, లేకపోతే లేదు అనుకున్న పని అవుతుంది. అందువల్ల ఇలా చెయ్యాలి, ఇలా ఉండాలని హోప్స్ ఏం పెట్టుకోవద్దు. ముఖ్యంగా 6 నుంచి 10 దాకా మాట్లాడకుండా ఉండండి, మౌనంగా ఉండండి అని చెప్పిన మొట్టమొదటి ఇబ్బందులు ఉంటాయని అశ్విని నక్షత్రం వాళ్ళకి కనబడుతోంది. అనవసర వివాదాలు తలదూర్చొద్దు. ఆర్థిక విషయాల్లో కూడా జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. భరణి నక్షత్రం వాళ్ళు తొందరపాటుతనం తగ్గాలి, దూకుడు తగ్గాలి. మీకు చెప్పాను కదా ఆరోగ్య విషయంలో వయసు తగినట్టుగా మీ వయసును గౌరవించాలని చెప్పాను కదా. ఈ భరణి నక్షత్రాన్ని మీ వయసును మీరు గౌరవించాలి తప్ప ప్రతి పని నేను చేసేస్తానని చెప్పి ఓ 50 ఏళ్ళు బీపీ షుగర్ ఉన్నాయి, ఓ బియ్యం బస్తా భుజం పెట్టి 2 ఫ్లోర్లు మెట్లు ఎక్కుతానంటే ఏ నడువని పట్టేస్తే వారం రోజులు లేవరు. అలాగా అందువల్ల మీ వయస్సుని గౌరవించి, సమాజాన్ని గౌరవించి, అనవసరం మాటలు మాట్లాడకుండా నోరు జారకుండా జాగ్రత్తగా ఉండండి. లేకపోతే అనవసరంగా మీకంటే వయసులో చిన్న వాళ్ళ చేత, హోదాలో చిన్న వాళ్ళ చేత మాట్లాడే అవకాశం ఉంటుంది. అందరి చేత సలహాలు చెప్పుకునే పరిస్థితి తెచ్చుకోవద్దు కోరి.
కృత్తికా నక్షత్రం మొదటి పాదం వాళ్ళు బాగుంది, అన్ని రకాలకు కూడా ప్రశాంతమైన జీవితం ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, ఫ్యామిలీ లైఫ్ బాగుంటుంది, అన్ని రకాలుగా పట్టింది బంగారంలా ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. పరిహారం ఏదైనా చేసుకోవాలా? అశ్విని వాళ్ళు ఏం చేయాలి? 9 of swords. ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏదైనా పరిహారం చేయించుకోండి. నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి, నవగ్రహాలకు హోమం చేసుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? ఎంపరర్. ఇంకో కార్డు తీసుకుందాం. King of pentacles. శివారాధన చేసుకోండి. అలాగే గణపతి నవరాత్రులు ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు గణపతి షోడశనామాలతో గణపతి గరికతో పూజ చేయండి. ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? 8 of pentacles. మీరు కూడా శివారాధన చేసుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి. చేసుకుంటే మీకు బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది. కొంచెం సహనంతో ఉండాలి, నోరు జారద్దు, మాట జారద్దు. అకస్మాత్తుగా ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ పరిహారాలను కూడా 2వ తారీఖున సామూహికంగా జరిగిన నవగ్రహ నక్షత్ర పరిహార హోమంలో చేస్తాము. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.